సినిమాల్లో లేని ఎవరు చెప్పని చరిత్ర. సీతారామరాజు అసలు పేరు అది కాదు, లవర్ Sita కట్టు కథ. గాంధీ గారు ముప్పై రెండేళ్లు ఉద్యమంలో ఉంటే గాని పేరు రాలేదు ఆయనకి. కానీ అల్లూరి సీతారామరాజు పోరాటం రెండేళ్లలోనే దేవుడయ్యారు. తండ్రి వల్లే ఫస్ట్ టైం దేశభక్తిని రుచి చూశారు. చిన్నప్పుడు తండ్రి భయపడినట్టుగానే జరిగింది. సినిమాల్లో చూపించినట్లుగా రామరాజును చంపింది రోదర్ఫర్డ్ కాదు. హిస్టోరియన్స్ రామరాజుని Jesus తో ఎందుకు పోల్చారు? అన్ని వివరంగా మన trayi talks ఛానల్లో తెలుసుకుందాం. ఎంతో రీసెర్చ్ చేసి మంచి కంటెంట్ మీ ముందుకు తెస్తున్నాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, కథలోకి వెళ్తే, ఒకనాడు గోదావరి నదీ తీరాన ఐదుగురు పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళకి ఆ పవిత్ర నదీ జలాలు చూసి ఆ నీటిలో ఆడుకోవాలనిపించింది. కానీ ఎవరికి ఈత రాదు. సో లోతుగా వెళ్లకుండా అంచుల్లో ఆడుకుందాం అనుకున్నారు. ఆటల్లో ఉంటే పిల్లలకి ఒళ్ళే తెలియదు, అందుకే కదా తెగ దెబ్బలు తగిలించుకుని ఇంటికి వస్తుంటారు. సో అలాగే ఒక పిల్లాడికి కూడా ఒళ్ళు తెలియక కొంచెం లోపలికి వెళ్లేసరికి సడన్ గా లోతు పెరిగింది. మునిగిపోతున్నాడు, ఊపిరి అందట్లేదు. కానీ ఎవ్వరికి ఈత రాదు. అయినా కూడా ఒక పిల్లాడు మాత్రం నీళ్లలో దూకి ఎలా వెళ్ళాడో ఎలా వచ్చాడో ఈశ్వరుడికే తెలియాలి. ఆ స్నేహితుడిని కాపాడి ఒడ్డుకు తీసుకొచ్చాడు. కాపాడిన ఆ పిల్లాడింట్లో ఆ విషయం తెలిసిపోయింది. ఇదిగో చిట్టిబాబు, నీకేమన్నా అయితే ఈ తల్లి ఏమైపోవాలి అని లబోదిబోమని ఏడుస్తుంటే పక్కనే ఉన్న తండ్రి మాత్రం ఏం బయటికి మాట్లాడకుండా మనసులో ఇతరులకి సహాయం చేయడం తప్పు కాదు, కానీ చిట్టిబాబు మాత్రం తన ప్రాణాలు పణంగా పెట్టి మరీ సహాయపడుతున్నాడు అనుకుంటూ ఇంకెప్పుడు వీడు ఇంకొకరి కోసం వీడి ప్రాణం మీదకి తెచ్చుకోకుండా ఉంటే చాలు అని భగవంతుడిని వేడుకున్నారు. కానీ ఎదిగిన తర్వాత ఆ తండ్రి భయపడినట్టుగానే చేశారు. ఆయనే మన్యం బెబ్బులి అల్లూరి సీతారామరాజు. అసలు ఎవరి సీతారామరాజు? ఆయన పుట్టు పూర్వోత్తరాలు ఏంటి? అసలు అడవికి సంబంధం లేని మనిషి వాళ్ళకి దేవుడు ఎలా అయ్యారు? గాంధీ తాత ముప్పై రెండు సంవత్సరాలు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొంటే గాని ఆయనకి మంచి పేరు రాలేదు. అలాంటిది సీతారామరాజు కేవలం రెండు సంవత్సరాలు పోరాడితే ఇంతమందికి దేవుడు ఎలా అయ్యాడు? అన్ని విషయాలు లోతుగా తెలుసుకుందాం. ఫస్ట్ రామరాజు గారి పుట్టుక గురించి తెలుసుకుందాం. సూర్యుడు ప్రశాంతంగా ఉన్న చోట పుట్టడు. ఫిజిక్స్ తెలుసు మీకు. సూర్యుడు పుట్టాలంటే జైంట్ మాలిక్యులర్ క్లౌడ్స్ కొలాప్స్ అవ్వాలి, intense radiation, stellar winds, supernova explosions. ఒక్క మాటలో చెప్పాలంటే విశ్వంలో విస్ఫోటనం జరగాలి. అలాంటి వైలెంట్ యాక్టివిటీస్ మధ్య బగబగ మండే సూర్యుడు పుడతాడు. సేమ్ అలాంటి వైలెంట్ యాక్టివిటీస్ జరుగుతున్న టైంలోనే పుట్టారు ఈ మన్యం సూర్యుడు అల్లూరి సీతారామరాజు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు పదహారు వందలలోనే భారతదేశానికి వచ్చారు. కానీ ఎయిటీన్ హండ్రెడ్స్ దాటే వరకు బ్రిటిష్ వాళ్ళు భారతదేశం అఫైర్స్ లో డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అవ్వలేదు. హోల్ ఇండియాలో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఫస్ట్ క్యాంప్ మనం మచిలీపట్నంలోనే పెట్టారు సిక్స్టీన్ లెవెన్ లో. ఇంకా బ్రిటిష్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యాక వాళ్ళ అవసరాల కోసం భారతదేశంలో రోడ్లు వేస్తున్నారు, మన ఆస్తులన్నీ దోచుకుని బ్రిటన్ కి పంపడానికి. దానికోసం మన దగ్గరున్న జమీందారుల్ని మచ్చిక చేసుకున్నారు. ఆ తర్వాత మెల్లగా రూల్స్ పెట్టడం, పోలీస్ స్టేషన్లు కట్టడం, ఒకదాని తర్వాత ఇంకోటి మెల్లగా భారతదేశాన్ని ఆక్రమిస్తున్న సమయం అది. విశాఖ ఏజెన్సీ ప్రాంతంలో రోడ్లు వేస్తామని పనికి రమ్మని ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న అటవీ ప్రజలందరినీ పిలిచారు. ఇంకా ఆ ట్రైబ్స్ కూడా జీతం వస్తుంది కదా అని చేరారు. ఈ అమాయకులంతా రోడ్లు వేస్తూ కొన్నాళ్లు పని బాగానే జరిగింది. కానీ కొన్ని రోజులకి బ్రిటిష్ వాడు జీతం ఇవ్వడం మానేశాడు. వెట్టి చాకరీ చేయిస్తున్నాడు. అక్కడితో ఆగలేదు. ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్ లో ఫారెస్ట్ యాక్ట్ తెచ్చి వాళ్ళ అడవిలో వాళ్లే ఫ్రీగా తిరగకుండా చేశారు. పొలాలు కూడా లాక్కున్నారు.
ఇంకా ఎయిటీన్ ఎయిటీ సిక్స్ లో మద్రాస్ అబ్కారీ యాక్ట్ తీసుకొచ్చి ప్రకృతి ఇచ్చిన చెట్ల నుండి కళ్ళు తీయకూడదని రూల్స్ పెట్టారు. కళ్ళు తీయడం వాళ్ళలో చాలా మందికి అనాదిగా వస్తున్న ఆచారం. కానీ అది ఆ ట్రైబ్స్ కి చాలా ఇబ్బంది. ఎందుకంటే ఆ కళ్ళు వీళ్లు తాగడం మాత్రమే కాదు, వాళ్ళు పూజించే దేవతలకు కూడా అర్పిస్తారు. అది అనాదిగా వస్తున్న ఆచారం. ఆ ఆచారాన్ని డిస్టర్బ్ చేశారు. ఈ ట్రైబ్స్ అంతా అక్కడక్కడ తిరుగుబాట్లు చేస్తున్నారు. కానీ బ్రిటిష్ వాళ్ళ బుల్లెట్ల ముందు వీళ్ళ పవర్ సరిపోవడం లేదు. పనిచేసే వాళ్ళని కొడుతున్నారు, హింసిస్తున్నారు, వాళ్ళ స్త్రీల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు. తిరగబడిన ట్రైబ్స్ ఉన్న గూడెల మీద అటాకులు చేసి వాళ్ళ ఇళ్లను తగలబెట్టారు బ్రిటిష్ వాళ్ళు. ఇంత వైలెంట్ యాక్టివిటీస్ జరుగుతుంటే అందరూ అడవి తల్లికి దండం పెట్టారు, మమ్మల్ని కాపాడు తల్లి అని. అడవి తల్లి రాలేక కొడుకును పంపించింది. అప్పుడు పుట్టారు అల్లూరి సీతారామరాజు. అసలు రామరాజు గారి కుటుంబం ఎవరు అది తెలుసుకుందాం. సీతారామరాజు గారిది భీమవరం దగ్గరే ఉన్న మోగల్లు అని అంటారు కదా, కానీ సీతారామరాజు గారి ఇంటి పేరు అల్లూరి అనే క్షత్రియుల వంశీయులు. మొదట ఈస్ట్ గోదావరి జిల్లా కోనసీమకు చెందినవారు. వీళ్ళ స్వస్థలం రాజోలు తాలూకా కోమటిలంక గ్రామం. కానీ కోమటిలంక గ్రామం గోదావరి వరదల్లో మునిగిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఆ ఊరు గ్రామస్తులంతా అప్పన్నపాలెనికి వెళ్లిపోయారు. అల్లూరి వంశానికి మూలపురుషుడు అల్లూరి రాంభద్రరాజు. ఈయన కొంతకాలానికి ఈస్ట్ గోదావరి నుండి గుంటూరుకి మైగ్రేట్ అయిపోయారు. గుంటూరుకి వలస వెళ్ళాక అక్కడ నరసరావుపేట తాలూకా బొప్పూడి అనే విలేజ్ లో సెటిల్ అయ్యారు. రాంభద్రరాజు గారికి ఐదుగురు కొడుకులు. వారిలో మూడవ కొడుకు గోపాలకృష్ణంరాజు. ఆయనే సీతారామరాజు గారికి ముత్తాత. ఇంకా ఆయనకి ఒకే ఒక కొడుకు వెంకటకృష్ణంరాజు. ఈయన గుంటూరు నుండి మళ్లీ వెస్ట్ గోదావరికి మైగ్రేట్ అయ్యి భీమవరం పక్కనే ఉన్న మోగల్లో సెటిల్ అయ్యారు. అప్పటికి వెస్ట్ గోదావరి లేదు, సో భీమవరం కృష్ణా జిల్లాలోది. అప్పుడు ఈ వెంకట కృష్ణరాజు గారికి కూడా ఐదుగురు కొడుకులు. వారిలో రెండవ కొడుకు సీతారామరాజు గారి తండ్రి వెంకటరామరాజు గారు. వెంకటరామరాజు గారికి పెళ్లిడు వచ్చిన తర్వాత మేనమామ కూతురుని చేసుకోమని బాగా ప్రెజర్ పెట్టారు. కానీ ఆయనకు ఆ సంబంధం ఇష్టం లేక ఒక రోజు రాత్రి ట్రైన్ ఎక్కి ముంబై పారిపోయారు. ఇంకా బాంబేలో ఆయన ప్యాషన్ కి తగినట్లుగా ఆర్ట్ నేర్చుకున్నారు, ఫోటోగ్రఫీ నేర్చుకున్నారు, దాంట్లో ఎక్స్పర్ట్ అయ్యారు. ఇంకన్నీ నేర్చుకుని కొన్నాళ్ళకి ఇంటికి తిరిగి వచ్చారు. ఇంకా అప్పుడు ఎయిటీన్ నైన్టీ త్రీలో విశాఖ జిల్లా భీమునిపట్నం తాలూకా పాండ్రంగి అనే గ్రామంలో మందలపాటి శ్రీరామరాజు గారి కుమార్తె సూర్యనారాయణమ్మతో ఆయన పెళ్లి సింహాచలం టెంపుల్లో జరిగింది. వారి మొదటి సంతానమే అల్లూరి సీతారామరాజు గారు. ఎయిటీన్ నైన్టీ సెవెన్ జూలై నాలుగున అమ్మమ్మ గారి ఇంట్లో పాండ్రంగిలో పుట్టారు. సేమ్ అదే జూలై నాలుగో తారీఖు అమెరికా వాళ్ళ ఇండిపెండెన్స్ డే కూడా, స్వామి వివేకానంద గారు చనిపోయిన రోజు కూడా అదే. ఇంకా తల్లి సూర్యనారాయణమ్మ గారు ఆమె తండ్రి పేరే కొడుకు పెట్టుకోవాలనుకున్నారు. అది ఆయన అసలు పేరు శ్రీరామరాజు. పేరులో సీత ఎలా వచ్చిందో తర్వాత చెప్తా, కానీ మీరు ఆల్రెడీ విన్న సీత లవర్ ఇవన్నీ కూడా కల్పిత కథలు, నిజం కాదు. అసలు నిజం నేను చెప్తా. ఇంకా రామరాజు గారికి ఇద్దరు తోబుట్టువులు, ఒక చెల్లి సీతమ్మ, తమ్ముడు సత్యనారాయణ రాజు. ఇంట్లోనూ బంధువులు అంతా రామరాజు గారిని చిట్టిబాబు అని పిలిచేవారు ముద్దుగా. రామరాజు గారి ప్రైమరీ స్కూలింగ్ అంతా మోగల్లు, నర్సాపురం, తణుకు ఈ నగరాల్లో జరిగింది. ఇంకా సెకండరీ స్కూల్కి వచ్చేసరికి నైన్టీన్ ఓ టూలో రాజమండ్రికి షిఫ్ట్ అయ్యారు ఫ్యామిలీ. ఆ రోజుల్లో ఆ ఊరిని రాజమహేంద్రవరం అనేవారు అనుకోండి. తండ్రి ఫోటోగ్రఫీలో ఎక్స్పర్ట్ కదా, ఇంకా రాజమండ్రి ఇన్సీపేట్ లో ట్రైనింగ్ కాలేజ్ దగ్గర ఫోటో స్టూడియో పెట్టారు. ఈయన పనితనం చూసి ఊర్లో వాళ్ళంతా ఈయన దగ్గరికి వచ్చేవాళ్ళు. ఆఖరికి సెంట్రల్ జైల్లో ఫోటోలు కూడా ఈయన తీసేవారు, అంత ఎక్స్పర్ట్.
ఇంకా రాజమండ్రిలో ఆదాయం కూడా బాగా పెరిగింది. పిల్లలకి ఏ లోటు లేకుండా బాగా సంపాదిస్తున్నారు. అదే టైంలో నైన్టీన్ ఓ ఫైవ్ లో వైస్రాయ్ ఆఫ్ ఇండియా కర్జన్ వాళ్ళ కుక్కబుద్ధి పాలసీతో అన్నదమ్ముల్లో ఉన్న ముస్లింలు హిందువుల్ని విడదీయాలి ఫస్ట్ అని డివైడ్ అండ్ రూల్ అనే పాలసీని తీసుకొచ్చి అక్టోబర్ పదహారు నైన్టీన్ ఓ ఫైవ్ లో బెంగాల్ని విడదీసి చిచ్చు పెట్టారు. ఈస్ట్ బెంగాల్లో ముస్లిమ్స్, వెస్ట్ బెంగాల్లో హిందూస్. ఆ చిచ్చు ఎప్పటికీ రగులుతూనే ఉంది. ఇంకా బ్రిటిష్ వాళ్ళు మన మధ్య గొడవలు పెట్టడంతో స్వదేశీ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. అప్పటికి గాంధీ గారు ఇంకా రాలేదు. మూవ్మెంట్ స్టార్ట్ అయిన పదేళ్ల తర్వాత వచ్చారు గాంధీ గారు. దేశమంతా వందే మాతరం నినాదాలు మిన్నంటాయి. దేశ ప్రజల్లో స్వతంత్ర కాంక్ష బాగా పెరిగింది. కానీ రామరాజు గారి తండ్రి పబ్లిక్ గా ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు స్వదేశీ మూవ్మెంట్ లో. తండ్రి వల్లే దేశభక్తి రుచి చూశారన్నాం కదా, అక్కడికి వస్తున్నా. ఒకరోజు సాయంత్రం రామరాజు గారి తండ్రి ఈయన తీసుకుని రాజమండ్రి రోడ్డులో నడుస్తూ ఉంటే ఒక బ్రిటిష్ ఆఫీసర్ గుర్రం మీద వస్తున్నాడు. వాడిని చూసి చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా తలంచుకుని చేతులెత్తి దండం పెడుతున్నారు. ఇంక పిల్లాడైన రామరాజు కూడా చేతులెత్తి దండం పెట్టబోతుంటే తండ్రి చేతుల మీద టపీమని ఒకటి పీకారు. చిట్టిబాబు, తెల్లోడికి నమస్కరిస్తావా? వాళ్ళు నీచులు, మన దేశాన్ని ఆక్రమించుకుని దోచుకుంటున్న దొంగలు. వాడికి చేతులెత్తి దండం పెట్టే బదులు వాడిని నరుక్కోవడం నయం. ప్రతి భారతీయుడు బ్రిటిష్ పాలన నుండి భారతమాతకి విముక్తి కలిగించడానికి ట్రై చేయాలి అని కొడుకును మందలించారు. ఆ మాటలు ఆ పసి హృదయంలో బాగా నాటుకున్నాయి. ఆ సంఘటనతో రామరాజు గారి జీవితంలో గొప్ప మార్పు సంభవించింది. అన్యాయాన్ని ఎదిరించాలనే ధైర్యం ఆ సూర్యుడి గుండెల్లో ఉదయించింది. తెల్లవాళ్లని దేశం నుండి తరిమి కొట్టాలని నరనరాల్లో జీర్ణించుకుపోయింది. ఆయన పేరులో సీత అసలు లేదు. అసలు పేరు శ్రీరామరాజు అయినా బాగా ప్రాచుర్యంలో ఉన్న పేరు సీతారామరాజు. కానీ సీత అనే పేరు ఆయన పెట్టుకోలేదు, వేరే వాళ్ళు తగిలించారు. ఆ సీత పేరు కారకులు నైన్టీన్ థర్టీ ఎయిట్ లో రామరాజు గారి బయోగ్రఫీ ఫస్ట్ టైం పుస్తక రూపంలో తీసుకొచ్చిన ఘనత పొన్నూరి రాధాకృష్ణమూర్తి గారిది. ఆయన జీవిత చరిత్ర రాసేటప్పుడు లిబర్టీ తీసుకుని కల్పించిన కథ అది. ఇంకా చాలా మంది ఆ బుక్కే చదివి, ఫర్ ఎగ్జాంపుల్ ఏడిది కామేశ్వరరావు గారు, రాజలక్ష్మి గారు, ఇంకా మిగిలిన వారంతా ఇంకా ఎవ్వరూ రీసెర్చ్ చేయకుండా ఆయన లవర్ పేరు సీత అని ఆయన అదే తగిలించుకున్నారని బ్లైండ్ గా అదే కథ ఫాలో అయ్యారు. నిజం తెలుసుకోవాలంటే ఆయన చనిపోయే ముందు వరకు బ్రిటిష్ వాళ్ళ డాక్యుమెంట్స్ చూసుకున్నా, ఆయన రాసిన లెటర్లో సంతకాలు చూసినా, ఆఖరికి రామరాజు గారి మేనల్లుడు దంతులూరి వెంకట రామరాజు గారు ఆయన రాసిన బుక్ చూసినా అసలు సీత అనే క్యారెక్టరే లేదు. ఆయన పేరులో సీత పేరే లేదు, వీళ్ళు కల్పించింది. అసలు రామరాజు గారికి చాలా చిన్న వయసులోనే ఫుల్ దేశభక్తి, అందరికీ సహాయం చేయాలనే పిచ్చిలో ఉండేవారు. ఇంకా ఎఫ్ఐఆర్లు పెట్టుకునే టైం లేదు ఆయనకి. ఇంకా చదువు కూడా పూర్తవకముందే మొత్తం దేశమంతా తిరిగి చూడాలని ఇంటిని విడిచి వెళ్లిపోయారు చాలా చిన్న వయసులోనే. సనాతన ధర్మంలో తంత్రం నేర్చుకుని మహాభక్తుడై కాషాయం ధరించారు. ఆయుర్వేదం లాంటి రకరకాల విద్యలు నేర్చుకుని, రకరకాల భాషలు నేర్చుకుని దేశమంతా తిరుగుతూ కొన్నాళ్ళకి ఆయన పుట్టిన ప్రాంతం విశాఖ జిల్లాకు చేరుకున్నారు. అడవిలో అంతా దేవుడు వచ్చాడని నమ్ముతున్నారు. రామరాజు గారు విశాఖ జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో తిరుగుతూ అమాయకులైన ట్రైబ్స్ కి హెల్త్ పరంగా ఆయుర్వేదం ట్రీట్మెంట్స్ చేస్తూ, ఆయన సనాతన ధర్మంలో నేర్చుకున్న ఫిలాసఫీని పది మందికి పంచుతూ అందరికీ హెల్ప్ చేస్తూ అడవిలో తిరుగుతూ ఉంటే, ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళ పోరు భరించలేక అడవిలో కొర్రమల్లయ్య అనే వ్యక్తి అడవి దేవతను పూజిస్తూ ఉండేవాడు. ఆయన ఒక రోజు పూనకం వచ్చినట్టు నటించి, అరే అరే నేను కొండ దేవతను పలుకుతున్నా, రామరాజు ఈ దేశానికి నేనే రాజవుతా, మీరంతా నా సైన్యం, అదుగో ఎదురుగా వెదురు బొంగులున్నాయి, వాటిని తుపాకుల్లా చెక్కండి, నా శక్తితో వాటిని నిజమైన తుపాకులు చేస్తా, బ్రిటిష్ వాళ్ళ తుపాకుల్ని నా శక్తితో మంచులా కరిగిస్తా, సో నేను చెప్పింది చెయ్యండి అని అనడంతో ఆ గూడెంలో ఉండే ప్రజలంతా నిజంగా అమ్మవారే పలుకుతుందేమో అని ఆ మాటలు నమ్మి వెదురు కర్రల్ని తుపాకుల్లా చెక్కారు. ఇప్పుడు మల్లయ్య మల్లయ్య కాదు, వాళ్ళకి దేవుడయ్యాడు. ఇంకా అడవిలో ప్రజలంతా దేవుడు వచ్చాడని నమ్మి అతను చెప్పినట్లుగా పాచిపెంట పోలీస్ స్టేషన్ మీదకి దాడికి వెళ్లారు. వీళ్ళు పోలీస్ స్టేషన్ కి రీచ్ అవ్వకముందే పోలీసులకి ఆ విషయం తెలిసి రెచ్చగొట్టేది ఎవడరా అని ఎంక్వైరీకి వస్తే అసలే ఊపులో ఉన్నారేమో, మల్లయ్య మనుషులు వచ్చిన పోలీసుల్ని కొట్టి కొండ దేవతకి బలిచ్చారు. ఇంకా తెలిసి పోలీసు బెటాలియన్ ఇంకా వస్తే ఆ తిరుగుబాటుదారులకి పోలీసులకి మధ్య పెద్ద సమరం. అది తెలుసుకుని డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఇంకా అదనపు బలగాలను తీసుకొచ్చాడు. అప్పుడు ఆ తిరుగుబాటుదారులో పదకొండు మందిని వీళ్ళు షూట్ చేసి చంపారు. చాలా మందికి ఆ తుపాకీ గుళ్ళ గాయాలయ్యాయి. ఇంకంతా భయపడి చల్లా చెదరి పారిపోయారు. ఒక్క అరవై మంది దొరికేశారు. ఇంకా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ మీద దుమ్మి కేసు పెట్టి లోపడేశారు. అసలు దేవుడు ఎవరో ప్రజలకి ఇప్పుడు తెలుస్తుంది. గాయపడ్డ వారందరికీ రామరాజు గారు ట్రీట్మెంట్ ఇస్తూ, అది కాదయ్యా, అలా రెచ్చగొడితే ప్రాణాలకి లేకుండా వెళ్ళి ప్రాణాల మీద తెచ్చుకోకూడదు అని అన్నారు. మరేం చేయాలి చెప్పు స్వామి నువ్వు అని ఆ ట్రైబ్స్ రామరాజు గారిని అడిగితే రామరాజు గారు దేశమంతా తిరిగి ఎన్నో పుస్తకాలు చదివి చాలా నాలెడ్జ్ సంపాదించారు. ఇంకా వారితో గెరిల్లా వార్ఫేర్ గురించి, రకరకాల వార్ స్ట్రాటజీస్ గురించి అన్ని మాట్లాడారు వాళ్ళతో. నేనైనా మీరైనా ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి బాగా, ఉద్యమం అనేది ఒక బ్లాక్ హోల్. దానిలో వెళ్లాల్సిన పని లేదు, దాని అంచుల్లో ఉన్న చాలు లాగేసుకుంటుంది మిమ్మల్ని. ప్రపంచంలో ఎక్కడ ఏ చరిత్ర చూసినా ఉద్యమం ఒక వైల్డ్ ఫైర్ లా అంటుకుంటుంది. అలాంటిది రామరాజు గారు అంచుల్లో కాదు, దానికి హగ్గిస్తున్నారు. ఇంకా మాటలు విని మన్యంలో తెగల వారంతా, ఒక స్వామి మన మధ్య కాషాయ వస్త్రాల్లో తిరుగుతున్నాడు, చాలా తెలివైనవాడు అని అందరూ ఆయన చుట్టూ చేరడం మొదలుపెట్టారు. ఇంకా వాళ్ళకి హెల్ప్ చేద్దామని దళాల్ని తయారు చేయడం మొదలుపెట్టారు రామరాజు గారు. ఆ ప్రాసెస్ లోనే ఆయనకి ప్రాణాలైనా ఇచ్చేంత లాయల్ గా ఒక సైన్యమే తయారైంది. వాళ్ళల్లో నమ్మిన బంటులుగా ఉన్న కొంతమంది నాయకుల్ని ఆ సైన్యాన్ని దళాలుగా విడదీసి వాటికి నాయకత్వం వహించమన్నారు. ఫుల్ ట్రైనింగ్ ఇచ్చారు, స్ట్రాటజీస్ కూడా నేర్పించారు. ఇంకంతా మలైకా దేవుడు, అసలు దేవుడు మన సామి రామరాజు. ఇన్నాళ్లు కాషాయ వస్త్రాల్లో ఉన్న సన్యాసి అనుకున్నాం, కానీ రణంలో రావణుణ్ణి వధించే కోదండరాముడు అని అనుకున్నారంతా. మరి రామరాజు గారు మన్యం వీరుడు ఎలా అయ్యారు? రామరాజు గారు సైన్యాన్ని తయారు చేస్తున్నారని హెసెల్ అనే ఆ ఏజెన్సీ కమిషనర్ కి తెలిసింది. వాడు రామరాజు గారి మీద రాంగ్ రిపోర్ట్ సబ్మిట్ చేశాడు వాళ్ళ పై ఆఫీసర్లకి. దానివల్లే హిస్టోరియన్స్ రామరాజు గారిని జీసస్ తో పోల్చింది. ఎందుకంటే ఆ రిపోర్ట్ లో ఏం రాశాడంటే, ఇక్కడ సీతారామరాజు అనే క్షత్రియుడు ఉన్నాడు, ఏజెన్సీ ప్రాంతాన్ని వశపరుచుకుని మిగిలిన ప్రాంతాలన్నింటిని కూడా ఒక్కొక్కటిగా ఆక్రమించి ఈ మొత్తం పద్దెనిమిది వందల స్క్వేర్ కిలోమీటర్లు ఉన్న మన్యం ప్రాంతానికి రామరాజు రాజు అవ్వాలనుకుంటున్నాడు, అందుకే యుద్ధానికి సంసిద్ధమవుతున్నాడని రిపోర్ట్ సబ్మిట్ చేశాడు. సేమ్ జీసస్ విషయంలో కూడా రోమన్స్ ఇదే చేశారు. రామరాజు గారు మన్యంలో ప్రజలకు హెల్ప్ చేస్తుంటే జీసస్ ఏమో జ్యూస్ అంటే యూదులకి హెల్ప్ చేస్తున్నారు. ఆ హెల్ప్ చేయడం వల్ల రామరాజు గారికి పాపులారిటీ ఎలా వచ్చిందో జీసస్ కూడా అలాగే పేరు వచ్చింది. సో రోమన్ చక్రవర్తుల కింద పనిచేసిన ఆఫీసర్లు కూడా జీసస్ గురించి, జీసస్ కూడా యూదులకి రాజు అవ్వాలనుకుంటున్నాడు, అందుకే వాళ్ళకి సహాయపడుతున్నాడు అని ఆరోపించారు. ఇంకా అది పక్కన పెడితే రామరాజు గారి ట్రైనింగ్ లో గామ్ సోదరులు వీరయ్య ద్వారా ఎండుపడాలు, అగ్గిరాజు, సంకోజి మొక్కడు, గోగిరి ఎర్రేసు, బొంకిల మోరిగాడు, ఇంకా ఎట్సెట్రా ఎట్సెట్రా ఇలాంటి నూట యాభై మంది గొరిల్లా వార్ఫేర్ లోను విలువిద్యలోను అన్నిట్లోనూ ఆరితేరి మంచి వారియర్స్ అయ్యారు. ఇంకా వీరి ఆధ్వర్యంలో వేల మంది గూడెలో ఉన్న ప్రజలంతా సేఫ్ గా ఉండేలాగా ప్లాన్ వేశారు సీతారామరాజు గారు. వాళ్లతో ఉండి వాళ్ళ మారి వాళ్లలో నుండి ఒక మన్యం వీరుడు పుట్టాడు. ఇప్పుడు ఆయన కాషాయ వస్త్రాల్లో ఉన్న సామి కాదు, మన్యం దొర అల్లూరి సీతారామరాజు. ఇంకా రామరాజు గారు మన్యంలో ఉన్న సైనికులందరికీ స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు, ఆర్మీలో పెట్టినట్టు. యుద్ధ సమయంలో ముసలివారు, ఆడవారు, పిల్లలు, అది శత్రువులైనా కూడా వాళ్ళకి అపాయం తలపెట్టకూడదు. అటాక్ చేసేటప్పుడు ఇండియన్ ఆఫీసర్లను చంపొద్దు, ఎందుకంటే వాళ్ళు బతుకు తెరువు కోసం పనిచేసుకుంటున్నారు. అంతేకాదు, ఎవరన్నా వెన్నుపోటు పొడిచి విప్లవ ద్రోహానికి తలపడితే ఓన్లీ వన్ జస్టిస్, మరణదండన అని చెప్పారు రామరాజు గారు. ఇంకిప్పుడు యుద్ధానికి ముహూర్తం పెట్టాలి. రామరాజు గారు తన సైన్యంలో ప్రతి ఒక్క వ్యక్తిని పరీక్షించి అప్పుడు విప్లవాన్ని ముహూర్తం పెట్టారు. Nineteen twenty two August nineteenth శ్రావణ బహుళ ఏకాదశి శనివారం మహాభక్తుడైన రామరాజు మహాకాల రూపానికి రుద్రాభిషేకం చేసి అప్పుడు ముహూర్తం పెట్టారు. మనం ఫస్ట్ అటాక్ చేయబోయేది చింతపల్లి పోలీస్ స్టేషన్ మీద అని. ఇంకా ఆయన అనుచరులంతా వారి సారథ్యంలో ఉన్న సైనికులందరినీ రామరాజు గారి దగ్గర తీసుకొచ్చారు. ఇంకా రామరాజు గారు అందరి సైనికుల్ని చేయి చాచమని ప్రమాణం చేయించారు. నా మాతృభూమి విముక్తి కోసం పరాయి పాలకులపై ప్రతి క్షణం సాయుధుడనై యుద్ధం చేస్తాను. నా దేశ రక్షణ కోసం నా ప్రాణాలనైనా పణంగా పెడతాను. నా ఆత్మసాక్షిగా, నన్ను కన్నవారి సాక్షిగా, నా మాతృభూమి సాక్షిగా నేను విప్లవకారుడినే జీవిస్తాను. విప్లవకారుడిగానే నా తల్లికి స్వతంత్రం తెచ్చే సమరంలో మరణిస్తాను. వందే మాతరం, వందే మాతరం, విప్లవం వర్ధిల్లాలి అనగా ఇంకా మన్యంలో వీరులంతా నాటు తుపాకీలు, విల్లు, బాణాలు, బల్లాలు, గండ్ర గొడ్డళ్లు అన్ని తీసుకుని విజయమో వీర మరణమో, జై మన్యందొర అల్లూరి సీతారామరాజుకి జై అనుకుంటూ యుద్ధానికి బయలుదేరారు. ఆ తర్వాత ఏం జరిగింది అని సెకండ్ పార్ట్ లో తెలుసుకుందాం.